హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజుతో మీ కష్టాలన్నీ దూరమయ్యేలా చేసే అద్భుతమైనటువంటి వారాహి అమ్మవారి పరి చిన్న పరిహారాన్ని, మంత్రాన్ని తెలియజేయబోతున్నానండి. అలాగే ఈ మంత్రాలతో మాకు ఏమి ఫలితం కలగలేదు అనుకున్న వారు ఎవరైనా సరే మాకు తెలిసినటువంటి ఒక గురువుగారు అయితే ఉన్నారండి. గురువుగారి పేరు వచ్చి సుబ్రహ్మణ్య రాజు గారు. ఆయన ఎలాంటి సమస్యకైనా కూడా మనకి పరిష్కారాన్ని అయితే వెంటనే తెలియజేస్తారనమాట. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణము ఏదైనా కూడా వెంటనే మీకు పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారనమాట. మీకు తెలియకుండా మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా వాటిని కూడా పూర్తిగా తొలగిస్తారనమాట. వాటికి తగిన నివారణ గురించి మీకు తెలియజేయ తెలియజేస్తారనమాట. ఒక్క ఫోన్ కాల్తో అండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను. Seven three eight six two four two four two five అనే నెంబర్కి కనుక మీరు కాల్ చేశారంటే ఇరవై నాలుగు గంటల్లో మీకు ఫోన్ ద్వారానే మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే గురువుగారు తెలియజేస్తారనమాట. నమ్మకంతో కాల్ చేయండి. మీకున్న సమస్యలన్నింటినీ కూడా ఖచ్చితంగా తొలగించుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ రోజుతో మీ అందరికీ కూడా నేను చెప్పబోయేటువంటి అమ్మవారి వాహనమైనటువంటి ఏ ఈ యొక్క మంత్రాన్ని, అమ్మవారి వాహనం ఎలా అయితే చిరుతపులిలాగా వేగంగా మీకు కనిపిస్తుందో, చిరుతపులిలాగా ఎలా అటాక్ చేస్తుందో అలా అటాక్ చేసేటువంటి పవర్ఫుల్ కలిగినటువంటి అద్భుతమైన మంత్రం గురించి అయితే ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేయబోతూ ఉన్నానన్నమాట. అయితే ఆ మంత్రాన్ని ఏం చేయాలి, ఎలా రాయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. ఎన్నిసార్లు రాయాలి అనేది కూడా మీకు వీడియోలో చూపిస్తాను అన్నమాట. అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో అనేది మరి కొంతమందికి షేర్ చేయబడుతుంది. చాలామంది కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారండి. డబ్బుల పరంగా కావచ్చు, భార్యాభర్తల సమస్యల కోసం, దేనికోసమైనా కూడా ఈ యొక్క మంత్రం అనేది మీకు చిటికెలో మీ సమస్యకు పరిష్కారాన్ని అయితే తెలియజేస్తుందన్నమాట. ఇది రాసిన తర్వాత మా సమస్య తీరలేదు అని అనుకునే వాళ్ళైతే కూడా ఉండరన్నమాట. అంత వేగంగా చిరుతపులి కన్నా కూడా స్పీడ్గా పంజా విసిరినట్టుగా మీకు ఈ మంత్రం అనేది చక్కగా పనిచేస్తుంది. అయితే మీరు చేయవలసిందల్లా ఒక్కటేనండి. చక్కగా శు అంటే పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిని కానీ ఈ మంత్రాన్ని అస్సలు రాయొద్దండి. విడిగా ఉన్న సమయంలో మాత్రమే రాసుకోండి. అయితే రేపు ఏకాదశి అనేది అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు కాబట్టి రేపటి రోజున రాయటం కోసం ప్రయత్నం చేయండి. అందుకే ముందుగా ఒకరోజు ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క మంత్రం గురించి అయితే తెలియజేయటం అనేది జరుగుతుందన్నమాట. అయితే దానికోసం ఏం కావాలి అనేది నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తానండి. ముందుగా అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్క ఎల్లో కలర్ పేపర్ అనేది తీసుకోండి. మనం ఈ పేపర్ పైన ఈ యొక్క మంత్రాన్ని అనేది రాయవలసి ఉంటుందన్నమాట. అయితే రాసేవారు ఎవరైనా సరే ముందుగా పూజా మందిరంలో కూర్చోండి చక్కగా. అంటే మనకి అన్నీ చెప్పాను కదండి, పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు అస్సలు రాయవద్దు అని. అలా చక్కగా శుద్ధంగా అంటే శుభ్రంగా ఉన్నవారు మాత్రమే ఈ యొక్క పరిహారాన్ని చేయండి. ముందు రోజుగా ఏం చేస్తారంటే చక్కగా ఇంటిని శుభ్రం చేసుకున్న తరువాత, ఒకవేళ చేయలేని వారు ఉన్నా కూడా ఏం పర్వాలేదండి, అమ్మవారి మీద భారం వేసి మీ వంతు ప్రయత్నము మీరైతే ఖచ్చితంగా చేయండి. మాకు ఇది జరగలేదు, మాకు ఈ కష్టం తీరలేదు, మాకు ఈ యొక్క ఇబ్బంది అనేది పోలేదు అనేటువంటి ఎలాంటి మాట కూడా రాకుండా మీకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా చిటికెలో దూరం చేసేటువంటి పవర్ఫుల్ కలిగినటువంటి అద్భుతమైన రెమెడీ మంత్రం అన్నమాట. దీనికోసమైతే ముందుగా ఒక వైట్ పేపర్ని అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే కొద్దిగా పసుపుని తీసుకోండి, మరి కొద్దిగా కుంకుమ అయితే తీసుకోండి. ఈ మూడు అయితే ఖచ్చితంగా కావాలండి. మనం చేసే పరిహారంలో అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ పసుపు కుంకుమలు అనేవి చాలా ముఖ్యమైనవన్నమాట. కాబట్టి మస్ట్ అండ్ షుడ్గా ముందుగా పసుపు కుంకుమ వైట్ పేపర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అయితే ఈ పరిహారాన్ని మీరు చేయదలుచుకున్నప్పుడు ఖచ్చితంగా ఉదయాన్నే చీకటితో లేవండి. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలో మనం చేసేటువంటి ఎలాంటి పరిహారానికైనా కూడా వంద రెట్ల ఫలితం అనేది అధి అధికంగా ఉంటుందన్నమాట. ఒకవేళ ఎవరైనా సరే మేము ఆ సమయంలో లేవలేమమ్మా అనుకున్న వారు సాయంత్రం పూట పడుకోబోయేటప్పుడు పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే ఆ రోజు మార్నింగ్ నుంచి మీరు చేసే వరకు టైం లోపల అయితే మాత్రం నాన్ వెజ్ నాన్ వెజ్ అనేది తినకుండా ఖచ్చితంగా ఉండాలండి. అమ్మవారి యొక్క మంత్రం అనేది బీజాక్షరాలతో ఉంటుంది కాబట్టి అలాంటి సందర్భాల్లో తిని ఇలా రాయటం చేయటం అనేది అస్సలు చేయకూడదనమాట. కాబట్టి మీరు నాన్ వెజ్ అనేది తినకుండా ఉండి సాయంత్రం పడుకోబోయేటప్పుడైతే ఖచ్చితంగా రాయండి. దీనిని రాసే ముందుగా మీరు పూజా మందిరంలో అయితే కూర్చొని రాయండి. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే ఇంకా తొందరగా మన సమస్య అనేది పరిష్కరించబడుతుంది. ఒకవేళ మాకు అలా లేదు, హాస్టల్లో లేదా వేరే ఎక్కడైనా రూముల్లో ఉంటామమ్మా అనుకున్న వాళ్ళు మంచిగా శుభ్రమైన ప్రదేశంలో కూర్చొని అమ్మవారిని మనసులో తలుచుకుంటూ మీ యొక్క సమస్య ఏదైతే ఉందో మీ కష్టాలన్నీ కూడా గట్టెక్కాలి, మీకున్న సమస్యలన్నీ మటుమాయమైపోవాలి, మీ కోరికలు అనేవి మొత్తం కూడా తీరాలి అని మనసులో చెప్పుకోండి. ఏదైనా ధర్మబద్ధంగా ఉండేలాగా చెప్పుకోండి. ఇప్పుడు మీకు స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి. అది వచ్చేసి ఎల్లో కలర్ పేపర్, అంటే ఎల్లో కలర్ కాదండి, మనం తీసుకున్న వైట్ పేపర్కి వైట్ అనేది ఎక్కడా కనిపించకుండా పేపర్ మొత్తం కూడా పసుపు అనేది అట్లా రాయాలన్నమాట. దానిని మీరు ఏం చేస్తారంటే రోజ్ వాటర్, పసుపులో కొద్దిగా రోజ్ వాటర్ అనేది కలిపి ఆ పసుపుని వైట్ పేపర్ మొత్తం రాయండి. శుభ్రంగా ఎక్కడ వైట్ అనేది కనిపించకుండా మొత్తం ఎల్లోయిష్గా మారిపోయేలాగా ఆ పేపర్ మొత్తం పసుపుతోటి రాయే రాయాలన్నమాట. అలా రాసిన తర్వాత కుంకుమ తీసుకోమన్నాం కదండి, దానిలో కూడా కొద్దిగా రోజ్ వాటర్ అనేది వేయండి. వేసిన తర్వాత ఇప్పుడు మీకు స్క్రీన్ మీద ఇస్తున్నటువంటి వజ్రఘోషం అనేటువంటి మంత్రాన్ని, మహాశక్తివంతమైన అద్భుతమైనటువంటి మంత్రాన్ని మీరు మీ యొక్క చూపుడు వేలుతో వజ్రఘోషం వజ్రఘోషం అని ఐదు సార్లు రాయండి. ఒకవేళ అలా రాయటం రావట్లేదు అనుకున్న వారు ఎవరైనా సరే మీరు ఏదైనా ఇయర్ బడ్ లాంటిది కానీ అలా యూస్ చేసి ఆ కుంకుమలో ముంచి, మీకు ముందుగా చెప్పినట్టుగా కుంకుమలో కొద్దిగా రోజ్ వాటర్ వేసి కలపండి. కలిపిన తర్వాత ఇయర్ బడ్తో కూడా రాయవచ్చు. అలా కూడా రావట్లేదు మాకు అనుకునే వారు ఎవరైనా సరే రెడ్ కలర్ పెన్ను ఉంటుంది కదండి, రెడ్ కలర్ పెన్నుతోటి వజ్రఘోషం వజ్రఘోషం అని ఖచ్చితంగా రాయండి. అలా రాయటం వలన కూడా మీకు మంచి ఫలితం అనేది కలుగుతుందన్నమాట. ఇలా ఐదు సార్లు మీరు ఆ పేపర్ పైన ఈ విధముగా కుంకుమతోటే రాయవలసి ఉంటుందండి. కుంకుమతో కుదరలేదు మాకు రాయటానికి అనుకున్న వారు రెడ్ కలర్ పెన్నుతో అయితే రాయండి. రాసిన తర్వాత రెండు పక్కల చూశారు కదండి, త్రిబుల్ త్రీ అనేది ఒక అద్భుతమైన త్రిమూర్తుల సాక్షిగా మనకి ఏంజల్ నెంబర్ అన్నమాట. ఈ త్రిబుల్ త్రీ అనేది రెండు పక్కల కూడా ఈ విధంగా వేయండి. మీరు వజ్రఘోషం అనేది రాసేది ఏం చేస్తారంటే ఒక సైడ్గా రాయండి. ఆ మూల నుంచి ఈ మూలకి క్రాస్గా రాసి రెండు సైడ్ల కూడా త్రిబుల్ త్రీ అనేటువంటి ఏంజల్ నెంబర్ ఏదైతే ఉందో దానిని రాయండి. ఇలా రాసిన తర్వాత మీ సమస్య ఏదైతే ఉందో, మీ కోరిక ఏదైతే ఉందో అది సిద్ధించాలని, తీరాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు కూర్చున్న చోటనే జపిస్తూ ఉండండి. అలా జపించిన తర్వాత ఆ యొక్క పేపర్ని మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదా మీ దిండు కింద కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకోలేమమ్మా అనుకున్న వారు పూజా మందిరంలోనే మీ కోరిక చెప్పుకున్న తర్వాత దేవుని సన్నిధిలో ఉంచవచ్చు అన్నమాట. అలా చేయటం వలన మీ యొక్క కోరిక ఏదైతే ఉందో, మీ కష్టాలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో విత్ ఇన్ ఫైవ్ డేస్లోనే మొత్తం తీరిపోతాయి అన్నమాట. అంటే మీకు మళ్ళీ మాకు ఈ సమస్య వచ్చింది అని అనుకోవటానికి కూడా అవకాశం లేనంత ఇదిగా మీ సమస్యలు మొత్తం మటుమాయం చేసేస్తుంది ఆ వారాహి అమ్మవారు. అంతటి శక్తివంతమైన తల్లి తల్లి మన వారాహి అమ్మవారు. ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేసి చూడండి. వజ్రఘోషం అనేటువంటి మంత్రము ఎంతోమందికి, ఎన్నో మ వేల మందికి జీవితాల్లో వెలుగునైతే తీసుకువచ్చిందండి. అలాగే మీ యొక్క జీవితంలో కూడా అలాంటి వెలుగు అనేది తీసుకురావాలని, మీకున్న కష్టాలన్నీ కూడా మటుమాయమైపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ పరిహారాన్ని చెప్పిన విధముగా బ్రహ్మ ముహూర్తంలో ఐదు గంటల లోపు చేయండి. చేయలేని వారు సాయంత్రం వేళ పడుకోబోయే ముందుగా అయినా చేయవచ్చు అనమాట. ఇలా ఒక్కసారి చేస్తే సరిపోతుందండి. మీకు మళ్ళీ మళ్ళీ ఆ తల్లి తోడుగా ఉండి మీకు ఎలాంటి కష్టాన్ని కూడా మీ దరి చేరనివ్వకుండా, మీకు ఎలాంటి ఇబ్బంది అనేది కూడా కలగకుండా చేస్తుందనమాట. మీకు అందరికీ కూడా అమ్మవారి యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క మంత్రంతో మంచి ఫలితాలు అనేది కలగాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్క్రీన్ పైన అమ్మవారి యొక్క అభిషేక దర్శనం అనేది కూడా మీ అందరికీ కూడా దొరకాలని వీడియో అనేది అప్లోడ్ చేశానండి. ఈ దర్శనం అంటే ఈ అభిషేక దర్శనముతోనే మనకున్న ఆర్థిక సమస్యలు అనేవి కూడా మొత్తం తీసివేయబడతాయన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో వలన ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ వీడియో చూసిన వెంటనే మీ అందరికీ కూడా అద్భుతమైనటువంటి పరిహారాలు అంటే అద్భుతమైనటువంటి మంచి జరగాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వస్తి.